Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటి ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు సఫలమవుతాయి. అనవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఇరుగు పొరుగు వారితో వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక స్తోమతకు మించి ఇతరులకు సహాయం చేస్తారు. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఇక చాలా మంచి రోజు. పాత వ్యాపార ఒప్పందం మీకు ఆకస్మిక లాభాలను ఇస్తుంది. ఉద్యోగంలో అకస్మాత్తుగా కొన్ని సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా బాగుంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఇక అధికారుల ప్రోత్సాహం శక్తినిస్తుంది. సమాజంలో గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ఖర్చులను బాగా తగ్గించాల్సిన అవసరం ఉంది. ఈ రాశి వారికి శ్రేష్టమైన ఫలితం ఉంది. కుటుంబంలో కొంత సౌఖ్యంగా ఉంటారు. దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. జీవిత భాగస్వామి మద్దతుతో ఆర్థిక పరంగా కీలకమైన పనులు చేపడతారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కొన్ని కొత్త పనులు చేపడతారు. మంచి విజయాన్ని అందుకుంటారు. సొంత నిర్ణయం వద్దు. ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి. ఉద్యోగ అభివృద్ధి విశేషంగా ఉంది. వ్యాపారంలో జాగ్రత్తలు పాటించాలి. బంధుమిత్రుల సూచనలు అవసరం. ఆవేశపరిచే సన్నివేశాలకు దూరంగా ఉండాలి. ఆకస్మిక ధనప్రాప్తి గోచరిస్తోంది. అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆశించిన స్థాయిలో పనులు పూర్తవుతాయి. విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అనారోగ్య బాధలు అధికమవుతాయి. ఆకస్మిక ధనలాభం ఏర్పడే అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలిసి విందుల్లో పాల్గొంటారు. పాజిటివ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. వీలైనంత వరకు అబద్ధాలు ఆడకుండా ఉంటే మంచిది. అనవసర భయాందోళనకు లోను కాకండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. రాదని వదిలేసుకున్న డబ్బు చేతికొస్తుంది. అనుకున్న పనులు మిత్రుల సహాయంతో పూర్తవుతాయి. వ్యాపారంలో బాగా ఒత్తిడి ఉన్నా దానివల్ల ప్రయోజనం ఉంటుంది.
మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా లేవు. వైవాహిక జీవితం కూడా మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం ఇష్టదేవతా స్మరణ మంచిది. మొత్తంగా ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.